లేదు లేదు, నాకే అవన్నీ మనసులో ఉండవు, మీరే తెలుసుకోండి. కాదు, నేనేమన్నా అనేవాడా తిట్టేవాడా? బాధ అనిపించకపోతే ఓ మాట అన్నాను కానీ లేకపోతే అన్న నేను.
అన్న
నీకు ఎంతమంది వద్దనుకున్నా ఇచ్చినామా లేదా? నా మాట ఏంటి నువ్వు బాధపడుతుంటా లేదా? నువ్వు వినలేదా మాట? నువ్వు ఇంట్లో కూడా బాగా పెట్టి పెట్టి ఇప్పించినా లేదా? మాట ప్రకారం ఈ పూట అని చెప్పేసి తాత పెట్టి తాత ఇప్పించినా లేదా? ఏమన్నా అన్యాయం చేసినా నీకు? ఆ? నన్నే అన్యాయంగా మాట్లాడతారు అందరూ. ఏం చేస్తే ఆ?
రేపంతా నీదే ఉంటుంది ఈరోజు.
నేనే అన్యాయం చేసినట్లు మాట్లాడతారు. ఊరికే నేను ఎవరికి అన్యాయం చేయను.
ఈరోజు నేను పార్టీలో రావడానికి కారణం ఒకటే, నేను ఎనిమిది నెలల బ్యాక్ కింద BJP పార్టీలో చేరినాను. ఎందుకంటే మధుసూదన్ స్వామి గారు నీ వార్డులో అభివృద్ధి జరగలేదు, యాదవ్ మమ్మల్ని ఇది అది చేసి మా BJP BJP పార్టీలో చేర్పించినారు. అక్కడ పోతే నాకు తొమ్మిది నెలలయ్యా, ఇంతవరకు ఒక్క రూపాయి వార్డులో పని లేదు. మనం పోయిండేది వార్డు అభివృద్ధి కోసం పోయినాము, ఆడ అయితే డైరెక్ట్ కండువా వేసి పక్కన పెడుతున్నారు. అందుకోసమే నేను మా నాయన అందరి ఇంట్లో డిసైడ్ చేసినాము, ఇప్పుడు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నతోనే ఉంటాము. తర్వాత వచ్చేసి వై సాయి ప్రసాద్ రెడ్డితోనే ఉంటామని మీడియా ము- ముఖంగా నేను తెలియచేస్తున్నాను. ఉంటే ఈడే ఉంటాం, ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డితోనే సాయి ప్రసాద్ రెడ్డి అన్నతోనే ఉంటాము, యాడ పోమని మీడియా మీ అందరికీ నేను తెలియచేస్తున్నాను. B M D Waseem, eleventh ward, Havanapet, Y S.
मैंने आज डिसाइड कर लिया क्योंकि BJP पार्टी से जो है, తెలుగులో చెప్పాలా సార్? ఈరోజు నేను డిసైడ్ చేసుకున్నాను, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు సాబ్ జో హై, ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ the bill ఇది చేస్తున్నారు. అందుకోసం మా ఏరియాలో పెద్దలు ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు మా ఏరియాలో. ఆ మా ఏరియాలో చాలా మంది మాకి సపోర్ట్ చేసి కౌన్సిలర్గా మంచి మెజారిటీతో గెలిపించినారు. గెలిపించినాక మేము పెద్దల మాట వినలేకున్నా మేము BJP పార్టీ పోయినాం. పోతే కూడా మేము ఎందుకు పోయినామంటే కారణం ఏరియాకి డెవలప్మెంట్ కావాలా అని పోయినాం. ఏరియాలో డెవలప్మెంట్ కాలేదు, అందుకోసం పోయినాం. లేకుంటే ఈ రోజు కూడా ఇన్ని దినాలైంది పోయి కాసి మేము ఏరియాలో ఏం పని జరగలేదు, ఏం డెవలప్మెంట్ కాలేదు ఏరియా. అందుకోసము మేము డిసైడ్ చేసుకున్నాం. పెద్దలు అందరూ చెప్పినారు, వక్ఫ్ బోర్డు అది బిల్ కూడా పాస్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీరు బాగా మీకు సీట్ ఇచ్చినారు, పెద్దల మాట విని మాకి ముఖం చూసి మాకు సీట్ ఇచ్చినారు. మాకు సీట్ ఇచ్చినాక మేము ఇంత మంచి మెజార్టీతో మేము గెలిపించిన గెలిపి గెల్ గెలిచినాము. కారణం ఏమంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళు సీట్ ఇచ్చినారు మాకు. ఎందుకంటే చాలా మందికి చెప్తున్నారు సీటు వాళ్ళకి ఇవ్వద్దండి ఇవ్వద్దండి అంటే, అందుకోసం ఏదైనా ఎవరు మాట వినలేకుండే మాకు సీట్ ఇచ్చినారు. కౌన్సిలర్గా మాకు సీట్ ఇచ్చి మాకు సాయం చేస్తున్నారు. డబ్బులు కూడా పెట్టినారు. చాలా మంది డబ్బులు తీసుకొని ఇది పక్కకు పో పక్కకు పో అని చెప్తున్నారు. నేను అదే మాట చెప్తున్నాను, వద్దు సార్ నాకు డబ్బులు వద్దు సార్ చెప్తున్నారు నాకు, ఎందుకు రా నా మాట విను, ఆ డబ్బులు తీసుకుని పక్కన పో, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇద్దాము బాగుంటుంది, నీది నీది పరిస్థితి సరిగ్గా లేదని సాయి రెడ్డి సాబ్ కూడా చెప్తున్నారు. సార్ చెప్తున్నారు. నేను మాట ఏం వినలేకున్నా, నేను వాళ్ళ మాట వినలేకున్నా నాకు కౌన్సిలరే కావాలా కౌన్సిలరే కావాలా అని కౌన్సిలర్ అయినాను. చాలా చాలా thanks Sai Prasad Reddy sir, చాలా thanks. ఎందుకంటే ఈరోజు నేను పార్టీలో వస్తున్నాను, నాకు క్షమించండి సార్, క్షమించండి. ఎందుకంటే నేను చాలా తప్పు చేస్తున్నాను.
మీరు ఇంత బాగా నాకు చూసుకున్నారు, ఇంత బాగా ఏరియాకి పెట్టుకున్నారు, అది కూడా నేను ఇది చేయలేకున్నా పార్టీలో పోయినాము. పార్టీలో కానీ కనీసం పోతే కూడా కనీసం పని కూడా జరగల, పని జరగలేదు. ఏరియాలో అందరు చెప్తున్నారు ఏం పని జరగలేదు, ఏం పని జరగలేదు. చాలా మంది పెద్దలు ఉన్నారు, గురువు వాళ్ళు ఉన్నారు, చాలా మంది అడుగుతున్నారు. మేము బీజీలో BJP పార్టీలో పోయినాక చాలా మంది మాతో అసలు మాట్లాడటమే లేదు. ఎందుకంటే BJPలో పోయినాం, BJPలో పోయినాం. పెద్దల మాట విని మేము మరి మేము ఈ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో వచ్చినాము. ఎందుకంటే మాకి వైఎస్ఆర్ పార్టీలో నమ్మకం ఉంది. ఎందుకంటే ఏరియాలో డెవలప్మెంట్ కావాలా. వచ్చి ఇప్పుడు వన్ ఇయర్లో ఎలక్షన్స్ ఉంది, దాని తర్వాత మేము కొద్దిగా మేము పని చేస్తే ఏరియాలో పని చేయలేం. మేము చాలా మంది మాకు ఓటేసి గెలిపించినారు, పని చేయ చేయటం లేదని ఏరియాలో కూడా మాకు మాట్లాడటం లేదు. ఎందుకంటే మేము BJPలో పోయినాం. ఏరియాలో కూడా చాలా మంది ఇది ఉన్నారు. ఎందుకంటే చాలా మంది మాకు మాట్లాడటం లేదు, ఎందుకంటే BJPలో పోయినాం. అందుకోసం మేము ఈరోజు మరీ మేము పెద్దల మాట విని, పెద్దలు చాలా మంది పెద్దలు చెప్తున్నారు, మీరు చేస్తున్న తప్పు, ఇట్లా చేయకూడదు. వచ్చే ఎలక్షన్లో కూడా వచ్చే ఎలక్షన్లో కూడా చాలా మంది వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసేది ఉంది. ఎందుకంటే ఏం చేయలేదు వాళ్ళంతా హామీ చెప్తున్నారు, ఏం చేయలేదు, ఏమేం చేయలేదు. అందుకోసము వచ్చే ఎలక్షన్లో కూడా నమ్మకం ఉంది చాలా ఇది జనాల పైన ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలరే గెలుస్తారు. అందుకోసము వాళ్ళందరూ పెద్దలు చెప్పినారు, పెద్దల మాట విని మేము సాయిప్రసాద్ రెడ్డి ఎక్స్ సార్ కూడా రాండప్ప, నేను ఏమైనా చెప్పినానా మీకు, ఏమైనా ఎప్పుడైనా చెప్పినానా, రాండి పార్టీ మీ ఇది, ఎప్పుడైనా రాండి welcome అని చెప్పినారు. అందుకోసం అన్నమాట మేము పెట్టుకొని మేము ఈ పార్టీలో వచ్చినాము. ఈ పార్టీలోనే ప్రాణం పోయే వరకు మేము ఉంటాము. ప్రాణం పోయే వరకు మరి వచ్చే ఎలక్షన్లో కష్టపడతాం. ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే చేస్తాము. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో కష్టపడి ఎమ్మెల్యేకి ఓటు వేసి అంత ప్రతి ఒక్కరికి నేను కాల్ పట్టుకొని మరి ఎమ్మెల్యే సార్కి నేను ఎక్స్ ఎమ్మెల్యే సార్కి ఎమ్మెల్యే చెప్పిస్తాను. Next C M two thousand twenty నైన్లో జనాలందరూ అర్థం చేసుకున్నారు, జనాలందరూ అర్థం చేసుకున్నారు, మైనార్టీస్ వాళ్ళు కూడా చాలా అర్థం చేసుకున్నారు. వచ్చే ఎలక్షన్లో టూ థౌజండ్ ట్వంటీ నైన్కు భారీ మెజార్టీతోన అవకాశం ఉంది. భారీ మెజార్టీతోన మైనార్టీస్ వాళ్ళు జో వైఎస్ఆర్సీపీ మరి ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డికే సీఎం చేస్తారు. Thank you very much.
నా పార్టీలో జాయిన్ అయిన రోజు వేరే ఏదో మాటలు చెప్పారు, ఆ మాటలు ఎందుకోసం చెప్పారు రెడ్డి గారు? అసెంబ్లీ పదజాలంతో వాడుతున్నాడు అని చెప్పేసి రెడ్డి గారు చెప్పారు కదా.
లేదు, అది అన్ని అబద్ధము. నేను చెప్తున్నాను, అది నాకు అది పిచ్చి పెట్టింది. అది ఎందుకంటే అది నేను ఏవో అబద్ధం చెప్తున్నాను, సారీ. నేను చెప్పరాదు అట్లా మాటలు, పెద్దోళ్ళకి ఇట్లా చెప్పరాదు. పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళు మాకు ఎప్పుడో మంచి చేస్తున్నారు, ఎప్పుడైనా కానీ వాళ్ళు మాకు మంచి చేయాలని అర్థం చేసుకున్నారు. వాళ్ళు మాకు దీనికి అర్థం పార్టీకి నుంచి సీట్ వద్దురా, నా మాట విను, ఈ డబ్బులు తీసుకుని ఏదైనా ఒక బిజినెస్ గిజినెస్ బాగా చేసుకుని ఒక లైఫ్ బాగా ఇది చేసుకో అని చెప్పినారు ఎక్స్ఎమ్మెల్యే సార్. నిజం ఉంది చెప్తున్నాం. నేను కాలు పట్టుకున్నాను, చేయి ఇది చేసుకున్నాను, నాకు ఈ డబ్బులే వద్దు డబ్బులే వద్దు అని, నేను పది లక్షలు కూడా వద్దు, నాకు డబ్బులు వద్దు, నాకు ఈ కౌన్సిలరే కావాలా కౌన్సిలరే కావాలా అని నేను ఇది చేసినాను. నాకు ఈ కోపం వచ్చి నాకు కొట్టిపోయి వద్దురా, నీ సీట్ సీట్ వద్దురా, ఇట్సే సీట్ ఇడ్సి డబ్బులు తీసుకుని ఏదో ఒక బిజినెస్ చేసుకుని బాగా ఉండు అని చెప్పినారు. నేను మాట వినలేదు, ఆ మాట నేను అబద్ధం చెప్పినాను, సారీ.
మిమ్మల్ని బీజేపీలోకి పోవడానికి ఎవరైనా ప్రలోభాలకు ఏమైనా గురి చేసినారా?
ఏం లేదు, ఎవరు చేయలేదు.
డబ్బులు తీసుకుని బీజేపీలో స్వామి చెప్పారు.
ఏ ఫోన్ చేస్తున్నారు, నాకు కూడా ఫోన్ చేస్తున్నారు. స్వామి ఏం చెప్తున్నారు, నీకేం జరగలేదు కదా ఏరియాలో, ఏరియాలో ఏం జరగలేదు, మేము చేపిస్తాం మీకు, ఏదైనా మీకు ఒక మంచి ఏమైనా పోస్ట్ ఇప్పిస్తాము, ఏదైనా మీకు ఒక స్టోరీ ఇప్పిస్తాము అది చెప్తున్నారు. మరి మీ ఏరియాలో బాగా డెవలప్మెంట్ పని చేపిస్తాము, డెవలప్మెంట్ అయ్యేది ఏరియాలో బాగా డెవలప్మెంట్ కావాలా, మరి మీరు వచ్చే ఎలక్షన్లో ఏరియాలో పని అయితే డెవలప్మెంట్ చేస్తే మరీ మీరే గెలుస్తారని స్వామి చెప్పా. స్వామి మాటల పైన మేము నమ్మకం పెట్టి పోయినాము, స్వామి చెప్పిన మాట పైన నమ్మకం పెట్టి పోయినాము. కానీ ఏం జరగలేదు, పని ఏం జరగలేదు,
ఎమ్మెల్యే హామీ ఇవ్వలేదా? స్వామి చెప్పారు, ఎమ్మెల్యే హామీ ఇవ్వలేదా?
ఏం ఎమ్మెల్యే హామీ ఇవ్వలేదు మాకు. స్వామి మెయిన్, స్వామితోనే మేము స్వామి చెప్పిన మాట పైన నమ్మకం పైన పోయినాము.
ఏమైంది? మూడు లక్షలు డబ్బులు తీసుకున్నారంట.
ఇప్పుడు ఏం చేయడం లేదు స్వామి, ఏం చేయడం లేదు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ లో కూడా ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఇప్పుడు చైర్మన్ అవుతున్నారు కదా, చైర్మన్ అయ్యేది కూడా వైఎస్ఆర్సీపీదే చైర్మన్ అయ్యేది. ఎందుకంటే మాది పని ముఖ్యము, బిల్ పాస్ కావటం లేదు, కౌన్సిలింగ్ లో పెడితే కూడా బిల్ పాస్ కావటం లేదు. మాకు ఏరియాలో కనీసం ఏరియాలో మేము కొద్దిగా పని చేస్తే మాకు ఏరియాలో పని చేస్తే అంత బాగుంటుంది. అందుకోసం మేము ఏరియా కోసమే నేను కష్టపడుతున్నాను. ఏరియాలో కొద్ది పని చేపియాలా, ఏరియాలో పని చేపిస్తే అంత బాగుంటుంది సార్. అందుకోసం నేను ఏరియా కోసమే ఇది చేస్తున్నాం. ఏరియాలో ఇప్పుడు వచ్చే దాంట్లో
ఎప్పుడైనా ప్రశ్నించారా డెవలప్ గురించి?
ఏం సార్
నాలుగే గత నాలుగేళ్లుగా కౌన్సిల్లో మీ మీ ఏరియా డెవలప్ గురించి అడిగినారా?
ఆ అడిగినాం సార్, మేము కౌన్సిలింగ్ లో పెట్టినాము, బిల్ కూడా పెట్టినాము.
అడిగిన సందర్భాలు ఉన్నాయా? ఈ రోజు కూడా సమావేశంలో
మీరు మూడు లక్షలు డబ్బులు తీసుకుని పోయినారని పార్టీలో పుకారు ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా అది మూడు లక్షలు లోపల ఇస్తారా?
ఏం లేదు. చూడండి, మీకు అందరికీ తెలుసు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందురే డబ్బులు ఇచ్చేది. ఎందుకంటే మీకు అందరికి పెద్ద.
కౌన్సిల్ ఎలక్షన్ ముందర సాయన్న ప్రచారంకి వచ్చినారు. వచ్చినప్పుడు ఆడ బోరేసి ట్యాంక్ వేయాలని చెప్తున్నారు గీర్లో. ఈ కౌన్సిలర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ పిల్లోడు గెలిచినాక ఖచ్చితంగా ఆడ బోరు ట్యాంక్ వేసి కడతామమ్మా అని ప్రజలకి హామీ ఇచ్చిపోయినారు అన్న. అదే ప్రకారం ఆడ బోర్ వేసి ట్యాంక్ వేసి ఇప్పుడు బాగా నీళ్ళు వస్తున్నాయి. నేను అబద్ధం చెప్తున్నంటే ఆడ పోయి డైరెక్ట్ జనాలు కూడా అడుగుదాం, ఆడ ట్యాంక్ కూడా ఉంది. ఇంకోటి విషయం, మూడు గొర్రెల పక్కన డ్రైను, సీసీ రోడ్డు పని జరిగింది. ఇంకోటి విషయం, ఆఫ్టర్ నాలుగున్నర సంవత్సరాల నుంచి మన్ను ఇన్న ఇన్న వస్తు మన వార్డులో మన్ను నీళ్ళు వాటర్ పైప్ నుంచి ఇంత ఇంత వస్తుండే. అన్నకు వచ్చి మేము అడిగినాము, అన్న ఇట్లా ఇట్లా పరిస్థితి ఉందన్నా, మన్ను వస్తుందన్న వాటర్లో అంటే సర్లేరా అని వెంటనే రెస్పాన్స్ అయ్యి మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేసి ఏఎల్కి ఫోన్ చేసి ఆడ పంపించినారు. ఫస్ట్ పోయింది ఆ వార్డులో ఏముండే పోయి మాట్లాడి సమస్య తీరాలా అంటే మొత్తం పైప్ లైన్ పైప్ లైన్ వేయాలా అని చెప్తున్నారు. అన్న మా మాట విని సార్ వాళ్ళు వెంటనే స్పందించి కౌన్సిల్లో పెట్టి పాస్ చేసి మొత్తము పైపులు తీ పాత పైపులు తీసేసి ఆరు ఇంచు పైప్ వేసి మొత్తము కనెక్షన్ మొత్తం ఇచ్చేసినాము. ఇప్పుడు మన్ను లేదు ఏం లేదు, వన్ అవర్లో అంతా నీళ్ళు ఏరియా ఫుల్ అవుతుంది, నీళ్ళు కింద పడుతున్నాయి, ఎక్కువ అయ్యి వన్ వన్ అవర్లో కింద పడుతున్నాయి నీళ్ళు, ఇట్లా ఉంది. ఇంకా కొద్దిగా డ్రైన్లు సీసీ రోడ్లు ఉన్నాయి. ఇది కూడా వైఎస్ఆర్సీపీతోనే సాధ్యమని మేము వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరినాము. ఇంకా నలుగురు ఉన్నారు ఆడ, వాళ్ళు కూడా వాళ్ళ సొంత పనిలో ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ పని చూసుకొని వైఎస్ఆర్ పార్టీలో ఖచ్చితంగా చేరుతానని చెప్తున్నాను. నా పేరు
మీ పొలిటికల్ డ్రామాకి మొత్తం కారణం ఏంటండి? అంటే మీ ఈ ఎనిమిది నెలల టైంకి అంటే మొత్తం కారకులు ఎవరంటారు?
పొలిటికల్ డ్రామా. నా పొలిటికల్ డ్రామా ఏం లేదన్నా, మేము డ్రామాకి పోలేదాం. ఏమో వాళ్ళు మాయా మాయలు చెప్పి మాకు పిలుచుకున్నారు అన్న. ఆడ మీ వాళ్ళు యాభై లక్షలు పని చేపిస్తాం, స్టోర్ ఇస్తాము, అది ఇస్తామని, అందుకోసం మేము పోయినామన్నా. ఇప్పుడు ప్రజలు ఏమనుకున్నారు, ఏం చేస్తున్నారో కొడుకు నాన్న ఏం చేస్తున్నారు, ఇంత డైరెక్ట్ వెంటనే ఆడ కొండ కండువా వేసుకొని పోయినారు, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని ప్రజలు కూడా అనుకుంటున్నారు. మేము ఏం చేయలేదు ఏం చేయలేదు అని దానికోసమే డైరెక్ట్ మళ్ళీ మా పార్టీలో మా సొంతం పార్టీలో మేము రావాలని డైరెక్ట్ ధైర్యంగా వచ్చి కండువా వేసుకున్నామన్న.